సీఎం చంద్రబాబుపై మకిలి వ్యాఖ్యలు చేసిన కేసులో మాజీ మంత్రి అంబటి రాంబాబుకి బెయిల్ మంజూరైంది. షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేస్తూ స్పెషల్ మొబైల్ కోర్టు ఆదేశాలిచ్చింది.
జనవరి 31వ తేదీన సీఎం చంద్రబాబుపై దూషణలు చేసిన అంబటి రాంబాబును పోలీసులు అరెస్టు చేశారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ఆయనకు ఈ కేసులో షరతులతో కూడిన బెయిల్ ఇస్తూ స్పెషల్ మొబైల్ కోర్టు న్యాయమూర్తి తీర్పు ఇచ్చారు. పోలీసులు కస్టడీ పిటిషన్ను డిస్మిస్ చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అంబటిపై నమోదైన కేసుల్లో నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను మార్చి 1కి వాయిదా వేశారు. మరోవైపు పట్టాభిపురం పోలీసులు పీటీ వారెంట్పై గుంటూరుకు అంబటిని తెచ్చారు. వైద్య కళాశాలల ప్రైవేటీకరణపై నిరసనలో భాగంగా 2025 నవంబర్ 12న పట్టాభిపురం పోలీసులు అంబటి తమ విధులకు ఆటంకం కలిగించారంటూ కేసు నమోదు చేశారు. ఈ కేసులో అంబటిని పోలీసులు కోర్టులో హాజరుపరచగా ఈ నెల 22 వరకు రిమాండ్ను న్యాయమూర్తి విధించారు. ఈ కేసులో కూడా బెయిల్ వస్తే రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి అంబటి రాంబాబు విడుదలయ్యే అవకాశం ఉంది.
శ్రీ అంబటి రాంబాబు గారిని పీటీ వారెంట్ మీద జడ్జి గారి ముందు ప్రవేశపెట్టిన మీదట ఈ నెల 22 వరకు రిమాండ్ ఇచ్చినటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకానికి, పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి దుర్మార్గానికి, ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కి ఈ రోజున రాంబాబు గారిని శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెట్టాలని మాత్రమే ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేనైతే ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నా. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా, ఎన్ని జైళ్ళకి పంపించినా కానీ అంబటి రాంబాబు అనే వ్యక్తి ఎక్కడా ఎప్పుడు తగ్గే ప్రశ్నే ఉండదు. అతనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచేదానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అండగా ఉండేదానికి అతని ప్రయత్నం అతను కొనసాగిస్తానే ఉంటాడు. మీరు అధికారం ఉందని అధికారం మదంతో ఈ రోజున రాంబాబు గారిని అనేక తప్పుడు కేసుల్లో ఇరికించి జైలు చుట్టూ తిప్పాలనే ప్రయత్నం, ఆ తర్వాత తద్వారా రాంబాబు మానసికంగా బలహీనపడాలనే ఒక ఆలోచనతో మీరు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీనికి సంబంధించి రాంబాబు గారు ఎక్కడా భయపడే పరిస్థితి ఉండదు. రాంబాబు గారు నాకు తెలిసి ఇంకా ఇంతకు రెట్టింపిన ఉత్సాహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాకుండా ఏదైతే ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తా ఉన్నారో దానికి సంబంధించి తీవ్రంగా న్యాయవాదులుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. న్యాయవాదులుగా రాంబాబు గారికైనా కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకైనా కానీ, ఎవరికైనా కానీ పూర్తి న్యాయం చేసేదానికి న్యాయవాదులు మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, దయచేసి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం తరపున తొత్తులుగా వ్యవహరిస్తున్న పోలీసులు ప్రజాస్వామ్య హక్కుల్ని, పౌరుల హక్కుల్ని కాపాడాలని, లేకపోతే 2029లో ఏం జరగాలో ఏం చేయాలో జగన్మోహన్ రెడ్డి ఏం చేయరు, అంతా కార్యకర్తలే చేస్తారు. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రభుత్వానికి సంబంధించిన పరిపాలన, సంక్షేమం, ప్రజల పట్ల మంచి అభిమానంతో ఉండి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అందించండి. కానీ ఈ రకంగా దుర్మార్గంగా వ్యవహరిస్తే రానున్న రోజుల్లో మీ పార్టీ కార్యకర్తలు, మీ పార్టీ నాయకులు అందరూ ఇబ్బంది పడతారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.